అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒత్తు భా గుణింతం నేర్చుకుందాము. అయితే ఒత్తు లేని భాకి ఒత్తు ఉన్న భాకి తేడా ఏమిటో ఇప్పుడు కొంచెం చెప్తాను. మనము మామూలుగా బా అక్షరానికి తలకట్టు ఉండదు. ఓకే, దీనికేమో తలకట్టు ఉంటుంది. అదొక్కటి తేడా ఉంటుంది, గమనించగలరు. బాకు తలకట్టిస్తే భా, భాకు దీర్ఘమిస్తే భా, భాకు గుడిస్తే భీ, బాకు గుడి దీర్ఘమిస్తే భీ, భాకు కొమ్మిస్తే భూ, భాకు కొమ్ము దీర్ఘమిస్తే భూ, భాకు రూత్వమిస్తే భ్రూ, బాకు రూత్వన దీర్ఘమిస్తే భ్రూ, భాకు ఏత్వమిస్తే భే, బాకు ఏత్వన దీర్ఘమిస్తే భే, బాకు ఐత్వమిస్తే భై, బాకు ఓత్వమిస్తే భో, భాకు ఓత్వన దీర్ఘమిస్తే భో, బాకు అవత్వమిస్తే భౌ, భాకు సున్నా పెడితే భం, భాకు రెండు సున్నాలు పెడితే బాహా. ఇదండి ఒత్తు భాగుణింతం. కొంచెం తేడా ఉంది, జాగ్రత్తగా చూసి నేర్చుకోండి. వీడియోని చూసి నేర్చుకోండి, సరేనా? నా ఛానల్ని చూస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు. సరేనా? బాయ్. మరి ఇంకో విషయం ఏమిటంటే, ఎవరికైనా తెలుగు నేర్చుకోవాలి అనే ఆసక్తి ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చెయ్యగలరు. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అందరికీ నా ఛానల్ చూసినందుకు కృతజ్ఞతలు. జై హింద్.